హాయ్ అండి, అందరం ఎలా ఉన్నారు? ఈరోజు అయితే పప్పు పులుసు చేద్దామండి. పప్పు చారు కాకుండా పప్పు పులుసు లాగా ఎగ్స్ వేసి, ముందైతే ఒక గిన్నె పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు. ఇప్పుడు జీలకర్ర ఆవాలు చిటపటన్నాక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొద్దిగా అయితే ఎర్రగా వేగనివ్వాలి. కరివేపాకు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి రెండు మూడు చీలికలు. చాలా బాగుంటుందండి ఈ పప్పు పులుసు. తర్వాత కొంచెం ఉల్లిగడ్డలు, ఇది కూడా కొంచెం కొద్దిగా అయితే వేగనివ్వాలి, మరీ ఎర్రగా కాదు. ఇవైతే ఎల్లిగడ్డ ముద్దండి. జీలకర్ర మెంతులు కొద్దిగా వేయించుకొని ఎల్లిపాయ వేసి ఇలా దంచుకోవాలి. ఈ పప్పు పులుసుకి ఇదే మెయిన్ అండి. దీనివల్లనే పప్పు పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఇది కొద్దిగా నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. ఒక స్పూన్ పసుపు కూడా అన్నీ తాలింపులోనైతే వేసుకోవాలి మనం. మన రుచికి సరిపడినంత ఉప్పు. సారీ అండి, కారం వేయటం చూపించటం మర్చిపోయాను. నేను రెండు స్పూన్ల కారం అయితే వేసానండి. మనం తినేదాన్ని బట్టి మనం ఎంత తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, కొద్దిగా ఎక్కువ తినాలనుకుంటే నేనైతే రెండు స్పూన్లు వేసాను, కొంచెం పులుసు కాబట్టి. ఇప్పుడు ఇలా పప్పు తాలింపులు అయితే వేసి ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు అయితే ఇలా మెదపొద్దండి, మెదిపితే బాగుండదు, పలుకులు పలుకులుగానే ఉండాలి ఇది. ఓకే, ఇలా తాలింపు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. ముందుగా మనం చింతపండు నానబెట్టుకొని ఇలా పులుసు పోసుకోవాలి. కావలసినంత, మనకు ఎంత పులుసు కావాలో అంత. ముందుగానే బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఇలా ఘాట్ అయితే పెట్టుకోవాలి. ఇది పప్పు పులుసులో ఉడుకుతాయి కదా, బాగా పులుసు బట్టి చాలా బాగుంటుంది అండి ఎగ్స్. పులుసులో ఉడికిన ఎగ్స్ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని వేసుకోవాలి. నేనైతే సిక్స్ వేసాను. ఇప్పుడు దీన్ని మనం మరగనివ్వాలి. ఒక పది నిమిషాలు మరిగితే చాలా బాగుంటుంది.
పప్పు చారు అయితే మంచిగా తెరులుతున్నది, గుమగుమలాడుతున్న స్మెల్ అయితే బట్టలు వేసుకుండా తినేస్తారు. ఇలా ఒకసారి చేశారంటే మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, ఉప్పు, కారం, పులుపు సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా మంచి వాసన అయితే వస్తుందబ్బా చాలా కాలం తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్ల పప్పు పులుసు చూసారా ఎలా కోడిగుడ్లు కూడా పైకి వచ్చేస్తున్నాయి. ఇలా ఆయిల్ తేలితే మాత్రం ఖచ్చితంగా పప్పు ఉడికినట్టే అండి. ఎప్పుడైనా మనకు ఏ కూర అయినా సరే ఇలా కొంచెము ఆయిల్ తేలితేనే అది మంచిగా మనకు ఉడికినట్టు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.